ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహాకూటమి ప్రభుత్వం వచ్చాక లక్షల మందిని ఉద్యోగాల నుంచి తొలగించేశారు. ఇప్పుడు ఫైబర్ నెట్ ఉద్యోగులను తీసేస్తున్నారు. ఫైబర్ నెట్ కేసులను ఎత్తివేయడం కోసం సంస్థనే జేబు సంస్థలా వాడుకోవాలనుకుంటున్నారు నారా చంద్రబాబు నాయుడు. అధికారులు పనిచేయకపోతే వారిపై యాక్షన్ తీసుకోవాలి, కానీ కోటి కనెక్షన్స్ దాకా మేము తీసుకువెళ్లిన సంస్థను మూసేస్తామంటే కుదరదు. పూనూరు గౌతమ్ రెడ్డి.
కానీ రావటం రావటం 2.5 లక్షల మందిని ఒకేసారి తోసవతలు పెట్టేశారు వాలంటీర్స్ని. బెవరేజెస్ కార్పొరేషన్ సంబంధించి వైన్ షాపుల్లో పనిచేసేటువంటి వర్కర్స్ అందరినీ తోసవతలు పారేయటం జరిగింది. మరలా ఇప్పుడు తీసుకుంది ఈ ఫైబర్ కార్పొరేషన్లో. దీన్ని ఏం చేస్తారో తెలియదు, మూసేస్తారా, ఉన్నటువంటి వాళ్ళని ఇంటికి పంపిస్తారా తెలియనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ ఉన్నాయి. ఇది సరైనటువంటి కాదంటున్నాం. అందుకే చెప్తున్నాం, ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కానీ ఈ సంస్థని మెరుగుపరిచేటువంటి పద్ధతిలో ముందుకు తీసుకెళ్లేటువంటి పద్ధతిలో వెళ్లాలా, అవసరమైతే ఎక్స్పర్ట్స్ని సంప్రదించాలి. అంతేగాని వీటన్నిటినీ కూడా నిర్వీర్యం చేద్దామని మీ కేసుల్ని ఎత్తేసుకుంటానికి గాను ఈ సంస్థని మీ జేబు సంస్థలాగా వాడుకుంటే మాత్రం కుదిరే పరిస్థితి లేదు. ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుంది, తస్మాత్ జాగ్రత్త అని కూడా తెలియజేస్తా ఉన్నా.
అంటే అక్కడున్న అధికారులే సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి జీవీ రెడ్డి అంటున్నారు కదా.
అధికారులు పనిచేయకపోతే అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి, ఆ అధికారుల్ని ఇంటికి పంపించాలి. అంతేగాని సంస్థను నిర్వీర్యం చేయడానికి నెట్వర్క్లు పనిచేయట్లేదు, నెట్వర్క్లు కోటి కనెక్షన్ల వరకు తీసుకొచ్చామండి. 15 లక్షల కనెక్షన్ల వరకు ఇచ్చేటువంటి నాక్ విశాఖపట్నంలో ఉంటుంది. దానికి కోటి కనెక్షన్ల వరకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క దీంతో మనం తీసుకున్నాం. ప్రతి జిల్లాలో కూడా ర్యాక్లు ఏర్పాటు చేసాం, సిగ్నల్ త్రూ చేసాం. ఒక సిగ్నల్ వ్యవస్థని ఎక్కడ కట్టైనా రెండో పక్క నుంచి ఇమ్మీడియట్గా 10 నిమిషాల్లో ఇచ్చేటువంటి పద్ధతి తీసుకున్నాం. దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేసి నెట్ సిస్టమ్ అంటాం. నెట్ అంటే రింగ్ సిస్టము, నెట్ సిస్టమ్, దాన్ని మధ్యలో గీతలాగా గీసినట్టు ఎక్కడ కట్టైనా మరుక్షణంలో రెండో చోట నుంచి దీన్ని కనెక్ట్ చేస్తే వెంటనే సిగ్నల్ వస్తుంది. ఆ సిస్టమ్ని డెవలప్ చేయి, నువ్వు చేయలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ప్రతి ఇంటింటికి నెట్ వెళ్ళాలి, ఇంటింటికి నెట్ వెళ్ళాలంటే గ్రామీణ వ్యవస్థకి సైతం వెళ్ళటానికి ఆయన నిర్ణయం తీసుకున్నారే. ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఆ చివరి ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు కూడా అదే కనుక ఫారిన్ నుంచో ఎక్కడి నుంచో బయటకు వస్తే ఆ విలేజ్లో కూడా ఇంటర్నెట్ పార్క్ ఏర్పాటు చేయాలి, దానికి ఒక స్పెసిఫిక్ బిల్డింగ్ ఒకటి కట్టాలి. అది కూడా ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉచితంగా నెట్ ఉచితంగా ఇస్తామని ఆ పార్కులు ఇస్తామని చెప్పారే. ఇవాళ ఎందుకు చేయలేకపోతున్నారు? అదే సిస్టమ్ ఉందే, అదే ఎంప్లాయీస్ ఉన్నారే, అదే లైన్ ఉందే, అదే 70 కిలోమీటర్ల ఇది ఉంది కదా, వైర్ ఉంది కదా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అంటున్నాం. అందుకే చెప్తాం, ఇది నిర్వీర్యం చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నాను.